అంటే ఓకే అంటే ఇప్పుడు మామూలుగా పెంచుకోవడానికి అలా ఉంటుంది కానీ అట్లా మార్కెట్లో పెట్టి వాటిని కట్ చేసి అమ్మడానికి ఎలా ఏమైనా నార్మల్ దాబులు అయినా అలౌ లేదు దానికి ఎట్లా సార్ మరి ఇప్పుడు మీరు తీసుకున్న వాళ్ళ మీద ఎటువంటి చర్యలు ఏమైనా తీసుకునే అవకాశం ఉందా ఎవరు ఎంత రికవరీ చేసుకున్నారో వాళ్ళ మీద ఏమైనా కాబట్టి అంటే ఎంక్వైరీ పెంచుకోవడానికి ఇప్పుడు ఇది అంటే ఏ టైప్ ఆఫ్ తాబేల్ సార్ దీనిలో అన్నారు కదా ఇది ఇప్పుడు మీరు పట్టుకున్నది ఏ టైప్ ఆఫ్ వెయిట్ ఎంత ఉండొచ్చు సార్ అప్రాక్సిమేట్లీ వెయిట్ ఎంత ఉండొచ్చు సార్ రెగ్యులర్ గా మీరు మామూలుగా బయట అప్పుడప్పుడు అంటే ఈ మామూలుగా ఇలా వర్షాల టైంలో కానీ తాబేలు బయటకు వస్తుంటాయి కదా ఇట్లాంటివి అంటే ఈవెన్ తాబేలు అనే కాదు రెగ్యులర్గా ఏమైనా మరి దొరికినప్పుడు ఇట్లా ప్రజలు అంటే వాళ్ళకి మీరు ఇచ్చే మెసేజ్ ఏమైనా వేలు గొప్పది అయితే చెరువు గో లేకపోతే మాట తీసుకొని దానికి దానికి వైద్యం చేసి ఫారెస్ట్ ఓకే అంటే ఇప్పుడు ఈ దావే మీరు వదలబోతున్నారు సార్ దీనికి ఏమి పెద్ద దెబ్బలు ఏమో అంటే